ఏమే అందగత్తే, నువ్వు ఎప్పుడు దిగినావు ఆ నుంచి ఇప్పుడు ఇక్కడికి ఎప్పుడు వచ్చినావు? ఆ? చెప్పు. అక్కడ వాళ్ళ అమ్మ దగ్గర నుంచి అక్కడ పెడితే ఇక్కడ దాకా వచ్చింది ఫ్రెండ్స్. ఇది వచ్చి కీస్ కీస్ అంటది. అప్పటి నుంచి మ్యా మ్యా అంటే ఎవరబ్బా అని చూస్తాను నేను. ఇంకెవరున్నారు? ఇంకెవరు వచ్చిళ్ళు? అరే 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 అరే, మీకు కాళ్ళు వచ్చినాయి అనే బంగారాలు, వీటికి కాళ్ళు వచ్చినాయి ఈ బంగారాలకు, తిరుగుతానే ఇవి. అగోండి, ఇదా పైకి పైకి. ఇంకెక్కడున్నారు ఇంకా మిగతా వాళ్ళు? వీడు ఇక్కడ ఉన్నాడు. ఇంకెక్కడున్నారు మిగతా వాళ్ళు? ఓరే ఓరే ఓరే, ఇలా ఒక్కలేరుగా, ఎడవెళ్ళరా అందరూ? ఇక దోలాడాల వీళ్ళని, ఇక తప్పేటట్లేదు. ఏయ్, ఇవి నీ పిల్లలు ఇవి కింద పెట్టుకున్నావా? ఇలా నుంచి ఒకడు వస్తాను. దా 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 పైకి ఎక్కు. ఇంకేడున్నారు?